ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు 166 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఒక 3 BHK fully furnished house చూపించిపోతున్నాను. 166 గజాల్లో మనకి కార్ పార్కింగ్, పూజా రూము, 3 బెడ్రూములతో అయితే రావడం జరిగింది హౌస్ అనేది. అండ్ మొత్తం వుడ్ వర్క్ కూడా కంప్లీట్ చేసుకొచ్చేసారు. ready to move house ఇది. అండ్ ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మంచి ప్రైస్కి అయితే అమ్ముతున్నారు హౌస్ అనేది. సో ఎక్కడుంది, ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు అండ్ ప్లానింగ్ అనేది ఏ మోడల్లో ఇచ్చారు, ఇలా అన్నీ కూడా చెప్తాను వీడియోలో. సో పూర్తి వరకు చూడండి, అక్కడక్కడ ఆపు కాకుండా పూర్తి వరకు చూడండి, అన్నీ కూడా వీడియోలో డీటెయిల్స్ అయితే ఉంటాయి. సో దీనికి ఫ్రంట్ ఎలివేషన్లో సెరవుడ్ అది యూజ్ చేశారు. అండ్ మెయిన్ గేట్ తీసుకుని ఇలా లోపలికి వెళ్ళగానే పార్కింగ్ ఏరియా అయితే రావడం జరుగుతుంది. ఇదిగోండి, ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా ఇది. సో స్టార్టింగ్ దీని కొలతల గురించి మనం చూసుకున్నట్లయితే కనుక 25 అడుగులు వెడల్పు ఉంటుంది ఇది, 60 అడుగులు పొడవైతే ఉంటుంది. ఫ్రంట్ ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా ఇది. 14x9 సైజులో అయితే ఉంటుంది. అండ్ ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. ఈశాన్య మూలన ట్యాప్ అయితే ఇచ్చేసారు. అండ్ గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది. Main door complete teak door ఇచ్చారు. ఇంకా గ్లాస్ ఒకటి పెట్టాలి, అదొక వర్క్ పెండింగ్లో ఉంది. సో అక్కడ కామన్ టాయిలెట్ కూడా వచ్చేస్తుంది మెట్ల ల్యాండింగ్ కింద. అండ్ నార్త్ సైడ్ చూసుకున్నట్లయితే, సారీ ఈస్ట్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక 2.5 ఫీట్ ప్లేస్ అయితే వదిలేశారు, 2.5 అడుగులు ప్లేస్ అయితే వదిలేశారు. అండ్ ఇంటి చుట్టూరు కూడా మినిమం 1.5 ఫీట్ సెట్ బ్యాక్ అయితే మెయింటైన్ చేయడం జరిగింది. టోటల్గా ఇది మనకి 3.5 సెంట్లు వస్తుంది ల్యాండ్ మొత్తం అంతా. అదే మీకు గజాల పరంగా కావాలనుకున్నట్లయితే 166 గజాలు అయితే వస్తుంది ఇది. ఇది హాల్ ఫ్రెండ్స్, ఇది ఇక్కడ మనం చూస్తుంది. ఎదురుగా టీవీ యూనిట్ తీసుకున్నారు. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే కనుక ఒక విండో, అట్లే ఒక డోర్ కూడా తీసుకున్నారు ఈస్ట్ సైడ్ వచ్చేసరికి. అండ్ వెస్ట్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక ఈ హాల్లో మనకి ఆ వాల్ అంతా కూడా రాయల్ ప్లే చేంజ్ చేశారు వీళ్ళు. అండ్ ఏదైనా ఐడల్స్ కూడా పెట్టుకోవచ్చు. ఆ టాప్లో మనకి కబోర్డ్స్ మాదిరిగా చేంజ్ చేశారు. ఇదంతా కూడా రాయల్ ప్లేనే. అండ్ స్విచ్చెస్ కూడా మనకి ఇక్కడ యూజ్ చేసినవి గోల్డ్ మెడల్ కంపెనీ స్విచ్చెస్ అయితే యూజ్ చేశారు. ఒక చిన్న లైట్ కూడా ఇచ్చేసారు ఇక్కడ. ఒకసారి టీవీ యూనిట్ కూడా చూపిస్తున్నాను చూసుకోండి దగ్గర నుంచి. ఈస్ట్ సైడ్ కూడా దీనికి ఒక గుమ్మం అయితే ఇచ్చారు. నేను ప్లానింగ్ ఇస్తాను మీకు, ప్లానింగ్లో క్లియర్గా అయితే ఉంటే మొత్తం అన్ని కూడా చూసుకుందరు. కానీ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా లావర్స్ అయితే యూజ్ చేశారు. అండ్ టీవీ బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి స్టోన్ ఫినిషింగ్ లుక్లో అయితే ఉంది. ఇదంతా లావర్సే. అండ్ ఇది స్టోన్ ఫినిషింగ్ లుక్లో ఉన్న గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ అయితే యూజ్ చేశారు. సో సెటప్ బాక్స్ అట్లాంటివి పెట్టుకుంటాం కదా, దాని గురించి ఇవి మొత్తం స్టోరేజ్ స్పేస్ ఇదంతా కూడా. ఒకసారి హౌస్ అనేది ఎక్కడుంది ఏంటి అని చెప్పి చెప్తున్నాను చూసుకోండి. ఈ హౌస్ వచ్చేసరికి Kakinada వాకలపూడిలో అయితే ఉంటుంది. ఈ ఏరియాలో మనకి గ్రౌండ్ వాటర్ అనేది బాగుంటుంది. ఈ హౌస్ ఉన్న ఏరియాలో అయితే మాత్రం వాటర్ అనేది చాలా బాగుంది, పర్లేదు, వాడుకోవడానికి ఇబ్బంది అయితే ఏముండదు, వాడుకోవచ్చు. అండ్ ఇక్కడ మనకి 2 బెడ్రూమ్లకి సెంటర్లో ఒక కామన్ టాయిలెట్ తీసుకున్నారు.
ఇద్దరికి యూజ్ చేసుకునే విధంగా కామన్ టాయిలెట్ ఇచ్చేసారు. అంటే ఒక్కరికే అయితే అటాచ్డ్ చేసేయచ్చు, కాకపోతే ఇద్దరు వాడుకునే విధంగా ఉండాలని చెప్పేసి కామన్ చేశారు ఇది. అండ్ రూమ్స్ ఏం చిన్నగా ఏం రాలేదు ఫ్రెండ్స్, ప్రతి రూమ్ కూడా పెద్దగానే వచ్చింది. ఇక్కడ మనం చూస్తున్న రూమ్ వచ్చేసరికి 10 x 11.5 size అయితే ఉంటుంది. అంటే మీకు 6x6 bed అనేది ఈజీగా సరిపోతుంది ఇందులోని. వెలుతురు కూడా బాగా వస్తుంది. వెస్ట్ సైడ్ మనకి 1.5 ఫీట్ ప్లేస్ వదిలేశారు కాబట్టి వెలుతురు కూడా బాగానే వస్తుంది. అండ్ వార్డ్రోబ్ కూడా మనకి సింపుల్గా ఇచ్చారు. ఓపెనబుల్ డోర్స్ ఇది. అండ్ ఇక్కడ క్లాసిక్ ఫినిషింగ్ లామినేట్ యూజ్ చేశారు. చూడడానికి స్టోన్ లుక్లో అయితే ఉంది మొత్తం లామినేట్ ఫినిష్ లుక్ మొత్తం అంతానే. ఏదైనా చిన్న చిన్న గీతలు పెట్టినా కూడా పొరపాటుగా ఏదైనా గీసినా కూడా కనపడవు దాని మీద, ఆ టైప్ లామినేట్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. అండ్ ఈ పక్కన ఒక థీమ్ ప్యాటర్న్లో తీసుకున్నారు, డిజైన్ చేంజ్ చేశారు మొత్తం అంతాని. ఏదైతే మనకి ఈ గుమ్మం ముందు చూశారు కదా, ఈ గుమ్మం ఆపోజిట్గానే మనకి guest bedroom, sorry children's bedroom అయితే వస్తుంది. ఏ విధంగానే యూజ్ చేసుకోవచ్చు ఇది, children's bedroom or guest bedroom ఏ విధంగానే యూజ్ చేసుకోవచ్చు. రెండింటికి కామన్ టాయిలెట్ ఇది ఇక్కడ మనం చూస్తుంది. So commodes, taps, wash basins ఇవాళ మొత్తం వర్క్ అయితే మొత్తం అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. జస్ట్ మనకి మెయిన్ డోర్ దగ్గర ఒక గ్లాస్ ఒక్కటే ఫిట్ చేయలేదు. ఆల్మోస్ట్ ఆల్ వర్క్ మొత్తం అంతా కూడా కంప్లీట్ చేసేసారు వీళ్ళు. సో ఈ విధంగా అయితే ఉంది కామన్ టాయిలెట్ అనేది. ఇది మనకి 5 x 6 సైజులో అయితే ఉంటుంది. పెద్దగానే ఇచ్చారు బాత్రూమ్ అనేది. అండ్ గుమ్మాలు కూడా గ్రానైట్ గుమ్మాలు ఇచ్చారు చూడండి. ఇన్సైడ్ ఇచ్చిన ప్రతి గుమ్మం కూడా గ్రానైటే వచ్చింది, చెదలు పట్టుకొని ఉంటుంది మెయిన్ ఇక్కడ. అండ్ ఇది మనం చూస్తుంది children's bedroom or guest bedroom. Children's bedroom అనుకున్నట్లయితే కనుక ఇది సైజ్ వచ్చేసరికి 10 x 12 సైజులు అయితే ఉంటుంది. దానికన్నా ఒక 6 ఇంచెస్ పెద్దగా అయితే ఉంటుంది. రెండు ఇంచుమించు ఒకేలా ఉన్నాయి, పెద్ద డిఫరెన్స్ అయితే ఏమీ లేదు. అండ్ విండో పెద్దగా ఇచ్చారు ఇక్కడ, వెలుతురు కూడా బాగా వస్తుంది. అండ్ మనకి ఇక్కడ దగ్గరలో గవర్నమెంట్ స్కూల్ అయితే ఒకటి ఉంటుంది, గవర్నమెంట్ స్కూల్కి దగ్గరలోనే ఉంటుంది. అండ్ చేపల మార్కెట్ కూడా పక్కనే, దగ్గరలోనే మార్కెట్ కూడా ఉంటుంది మీకు. అండ్ సూర్య సినిమాక్స్ థియేటర్ కూడా పెద్ద డిస్టెన్స్ కూడా ఏం కాదు, మహా అయితే ఒక 10 నిమిషాల్లో సూర్య సినిమాక్స్ థియేటర్ కూడా వెళ్ళిపోవచ్చు. సినిమా హాల్ కూడా దగ్గరగానే ఉంటుంది. అండ్ దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు, 80 to 85% వరకు మీకు లోన్ కూడా వస్తుంది. సో చూసుకున్నారు కదా హాల్ మొత్తం అంతా కూడా, బెడ్రూమ్స్ ఇవన్నీ కూడా. ఈ టీవీ ఉంటుంది చూసారు కదా, దీనికి బ్యాక్ సైడే మనకి పూజా రూమ్ తీసుకున్నారు వీళ్ళు. ఈ ఫ్రంట్ ఓపెన్ ప్లేస్ ఏంటంటే బ్యాక్ సైడ్ బాత్రూమ్ వస్తుంది, ఫ్రంట్ కొంచెం సైజ్ తగ్గించి వాష్ బేసిన్ పెట్టారు, ప్లేస్ కొంచెం వాడారు ఇక్కడ. అండ్ ఈస్ట్ సైడ్ చూసారా ఒక విండో కూడా తీసుకున్నారు. 4 x 5 సైజులు అయితే ఉంది. ఒక ఇద్దరైతే కూర్చోవచ్చు, మరీ ముగ్గురు అంటే కష్టం కానీ ఒక ఇద్దరైతే సింపుల్గా ఫ్రీగా కూర్చోవచ్చు. అండ్ కిచెన్ డైనింగ్ రెండు కూడా ఓపెన్గానే ఇచ్చేసారు, అంటే కంబైన్గా తీసుకున్నారు ఇక్కడ. మీకు మళ్ళీ చూపిస్తున్నాను చూసుకోండి.
సో మంచి స్పేషియస్గా అయితే వచ్చింది ఫ్రెండ్స్ కిచెన్ అనేది. డైనింగ్ టేబుల్ కూడా ఇక్కడ వేసుకోవచ్చు, చూపిస్తున్నాను చూసుకోండి. సీలింగ్ డిజైన్ కూడా ఒక ఫ్లవర్ డిజైన్ టైప్లో తీసుకున్నారు ఇక్కడ. ఇదిగోండి ఇక్కడ డైనింగ్ టేబుల్ అయితే వేసుకోవచ్చు. ఇది ఇంచుమించు మీకు 15 అడుగుల వరకు పొడవు ఉంటుంది మొత్తం లెంత్ అంతా. వెడల్పు వచ్చేసరికి ఒక 9 అడుగులు అయితే తీసుకున్నారు. 25 x 60 planning అయితే బాగా వచ్చింది ఇందులోనే. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది లాస్ట్లో చూపిస్తాను, కిచెన్ మొత్తం చూసిన తర్వాత లాస్ట్లో చూద్దాం. ఇది డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను ఫ్రెండ్స్. అండ్ వీడియోలో అయితే ఇంకా క్లియర్గా చెప్తాను, పూర్తిగా చూడండి. అండ్ లైక్ చేయండి కొత్తగా చూస్తే కనుక. ఇది మనకి వాల్ యూనిట్. ఇది ఇందులో మనకి ఏదన్నా చిన్న చిన్న రెగ్యులర్గా యూజ్ చేసే ఐటమ్స్ కాకుండా నార్మల్గా ఎప్పుడో ఒక్కోసారి యూజ్ చేస్తాం కదా, అట్లాంటి ఐటమ్స్ అయితే పెట్టుకోవచ్చు గ్లాస్ డోర్ ఇవ్వడం వల్ల. అండ్ కంప్లీట్ అన్నీ కూడా ఎస్ఎస్ బాస్కెట్స్ ఇచ్చారు. అండ్ ఫినిషింగ్ గ్లాసీలో తీసుకున్నారు చూడండి. గ్లాసీ ఇవ్వడం వల్ల ఏంటంటే మెయిన్ క్లీనింగ్ అనేది చాలా ఈజీగా అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ బాటిల్ పుల్ అవుట్ కూడా ఇచ్చారు వీళ్ళు. అండ్ వాల్ కేర్ చేంజ్ చేయరు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి లోపల వాల్ కేర్ కొన్ని కొన్ని చోట్ల పెట్టట్లేదు, వీళ్ళు పెట్టేసరికి కూడా చూడండి. ఇదిగోండి వాల్ కేర్ కూడా పెట్టడం జరిగింది లోపల కూడా. సో కొంతమంది పెట్టట్లేదు, అందుకని నేను చూపిస్తున్నాను ఇది కూడా. అంటే అమౌంట్ కొన్ని చోట్ల సేవ్ చేద్దామని చెప్పేసి అక్కడ ఆ విధంగా కూడా చేస్తున్నారు, అందుకే చూపిస్తుంది అది. ఫ్రిడ్జ్ కూడా పెట్టుకోవచ్చు, అడ్డుగా అయితే ఏమీ లేదు. ఫ్రిడ్జ్ పెట్టుకునే ప్లేస్ కూడా బాగానే ఉంది. అండ్ ఈ పక్కన 3 అడుగులు వదిలేశారు ఫ్రెండ్స్. ఇలా 3 అడుగులు వదలడం వల్ల ఏంటంటే మనకు వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ఏం ప్రాబ్లం లేదు, బాగానే ఉంది. సో వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. అండ్ అట్లాగే సామాన్లు తోముకోవడానికి అంతా బాగానే ఉంది. ప్లేస్ అనేది బాగానే ఇచ్చారు ఈ పక్కన. ఒకసారి ఈ పక్కన కూడా మీకు చూపించేస్తాను. ఈస్ట్ సైడ్ ఇది 2.5 ఫీట్ అయితే ఉంటుంది. ఈ పక్కన కూడా ట్యాప్ పాయింట్స్ ఇవన్నీ కూడా ఇచ్చారు. పదండి లోపలికి వెళ్దాము. అండ్ ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్తున్నాను చూడండి. టోటల్గా 166 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన 3BHK house ఇది. ఫుల్ ఫర్నిష్డ్ వర్క్ అయితే ఉంటుంది. ప్రైస్ ఇలా టోటల్ మొత్తం అంతా కూడా మన ఛానల్ తరపున చెప్తున్నాము. బయట కొంచెం ప్రైస్ అనేది ఎక్కువ చెప్పొచ్చు. మన ఛానల్ తరపున ఒకవేళ మీరు తీసుకుందాం అనుకున్నట్లయితే కనుక 62 లక్షలు అయితే చెప్తున్నాం మన ఛానల్ తరపు నుంచి ఈ ప్రైస్ అనేది. అండ్ ఈ ప్రైస్ అనేది ఇంకా తగ్గిస్తాం కూడా, మాట్లాడవచ్చు. సో ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక ఒక రోజు ముందు కాంటాక్ట్ అవ్వండి. వీడియో కిందే ఛానల్ నెంబర్ అయితే ఉంటుంది. వచ్చే ముందు ఒక రోజు ముందు అయితే కాంటాక్ట్ అవ్వండి ఆ నెంబర్కి. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ మనం చూస్తుంది. ఇది 15 అడుగులు ఉంటుంది మనకి టోటల్ మొత్తం లెంత్ అంతా. వెడల్పు వచ్చేసరికి 10 అడుగులు అయితే ఉంటుంది. అన్నీ కూడా పర్ఫెక్ట్గా వచ్చే దీంట్లో మనకి రూమ్స్ కానీ కిచెన్ కానీ అండ్ మనకి పూజా రూమ్ కానీ అన్నీ కూడా పర్ఫెక్ట్గానే వచ్చాయి. ఇందులోనే ఉన్న ప్లేస్లోనే త్రిబుల్ బెడ్రూమ్ అనేది బాగా డిజైన్ చేశారు వీళ్ళు.
సో ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము. ఇది 7 x 4 size, కొంచెం ఇంకా ఎక్కువగానే ఉంది, 7 కూడా కాదు, ఇది ఇంచుమించు 8 అడుగుల పైనే వచ్చింది. ఇది ప్లానింగ్లో నేను మీకు 7 అని పెట్టాను కానీ ఇది ఇంచుమించు 8 అడుగుల వరకు వచ్చింది. ఇది కొంచెం పెద్దగానే ఉంది బాత్రూమ్ అనేది. సో ప్రైస్ అయితే తగ్గిస్తారు ఫ్రెండ్స్, ఇది మాట్లాడవచ్చు. అండ్ ఇంకొక చిన్న ఇంపార్టెంట్ విషయం ఫ్రెండ్స్, వీడియోస్ చేయడానికి చాలా అంటే చాలా టైం పడుతుంది. కొంచెం సపోర్ట్ చేయండి. మంచి మంచి సిటీస్లో మంచి మంచి హౌసెస్ పెట్టడానికి ట్రై చేస్తాము. సో తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయి, కొంచెం సపోర్ట్ ఉంటేనే కదా మాకు కూడా కొంచెం చేయడానికి అవకాశం ఉంటుంది. సో తప్పకుండా లైక్ చేయండి. అండ్ కొత్తగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీది ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలి అన్న కూడా మేము సేల్ చేస్తాము మన ఛానల్ ద్వారా. ఆ విధంగా అయినా కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడైనా కూడా చేస్తాము. ఇది కామన్ టాయిలెట్. ఇది చూసిన తర్వాత ప్లానింగ్ చూపిస్తాను నేను మీకు. సో ఇండియన్ స్టైల్ కమోడ్ తీసుకున్నారు, అన్నీ వెస్టర్న్ టైప్ కాకుండా ఒకటి ఇండియన్ స్టైల్ తీసుకున్నారు ఇక్కడ. ఇది బాగానే ఇచ్చారు. అండ్ చిన్నగా అయితే ఏమీ లేదు ఫ్రెండ్స్, ఇది పర్లేదు బాగానే ఉంది. రెగ్యులర్గా వాడడం కాబట్టి పర్లేదు బాగానే ఉంటుంది. ఇది ఎప్పుడో ఎవరైనా బయట వాళ్ళు వచ్చినప్పుడు వాడుకుంటారు కాబట్టి పర్లేదు బాగానే ఇచ్చారు. సైజ్ కూడా మరీ చిన్నగా అయితే ఏం లేదు, పర్లేదు బాగానే ఉంది. పదండి పైకి అయితే వెళ్దాము. అండ్ ప్లానింగ్ కూడా ఒకసారి చూపిస్తున్నాను, చూసుకోండి. సో ఫ్రెండ్స్, ప్లానింగ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఒకసారి చూసుకోండి. 25 x 60 north facing planning ఇది. స్టార్టింగ్ కనుక మనం చూసుకున్నట్లయితే కనుక కార్ పార్కింగ్ ఏరియా ఇది ఇచ్చారు. ఇదిగోండి, ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. అండ్ లోపలికి వెళ్ళగానే హాల్లోకి అయితే వెళ్ళిపోతాము. అండ్ మనకి పక్కన నార్త్ వెస్ట్ కార్నర్లో గెస్ట్ బెడ్రూమ్ తీసుకున్నారు, దానికి ఒక కామన్ టాయిలెట్ ఇచ్చారు. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా కామన్ టాయిలెట్ అయితే వచ్చింది. And kitchen, dining, puja room, master బెడ్రూమ్కి ఒక attached bathroom, outside wash area. Same మనం ఇప్పుడు హౌస్ చూసాం కదా, యాజ్ it is అయితే ఉంటుంది. 8 గుమ్మాలు ఉంటాయి, 8 కిటికీలతో అయితే ఉంటుంది మొత్తం ఇదంతా కూడా. ఎవరికైనా ప్లాన్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇంకొక చిన్న ఇంపార్టెంట్ విషయం ఫ్రెండ్స్, మీకు స్థలం ఉంది, అందులో ప్లాన్స్ కావాలి, మోడర్న్గా ఉండాలి అండ్ వాస్తుపరంగా కూడా ఉండాలి అనుకున్నా కూడా మేము డిజైన్ చేస్తున్నాము మంచి ప్రైస్కి. సో ఎవరికైనా ప్లాన్స్ కావాలి అనుకున్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో చూసుకున్నారు కదా, మనకి పైన ఈ విధంగా అయితే ఉంటుంది. టోటల్గా ఒక 12 కాలమ్స్ అయితే వచ్చాయి కన్స్ట్రక్షన్లోని. అండ్ ఫ్రంట్ రోడ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. సో టోటల్ డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పాను కదా ఫ్రెండ్స్. ఒకవేళ ఏదైనా డౌట్ ఉంటే కనుక మాకు కాల్ చేయండి, నెంబర్ అనేది వీడియో కింద ఉంటుంది. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కొత్తగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.